హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to iSmart Gajalakshmi Tailoring. ఈ వీడియోలో కస్టమర్ నుండి మనకి ఎక్కువ బ్లౌజెస్ శారీస్ వచ్చేటప్పుడు చాలా ఈజీగా కటింగు, స్టిచ్చింగు, పీకో ఫాల్స్ ఎలా చేసుకోవాలి, ఎలాంటి టిప్స్ మనం తీసుకుంటే చాలా ఈజీగా ఒక 20 అవని 30, 50 ఎన్ని శారీస్ అయినా సరే ఈజీగా మనం ఎలా చేసుకోవాలో నేను ఎలాంటి టిప్స్ అయితే ఫాలో అవుతున్నానో అవైతే మీకు షేర్ చేస్తాను. ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మన బొటిక్ సెంటర్కి వచ్చే బ్లౌజులు వచ్చేసి ఒక 10-12 రోజులకి ఒకసారి అయితే నేను అన్నీ ఒకసారి ఇలా చేసుకుంటాను. కవర్స్లో తీసేసి శారీస్ మొత్తం పక్కన పెట్టేసుకుంటాను, ఫాల్స్ పక్కన పెట్టేసుకుంటాను, శారీలో బ్లౌజ్ క్లాతులు కటింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అయితే అన్నీ ఒకసారి మనము బల్కీగా చేసేటప్పుడు ఒక్కొక్కసారి కస్టమర్ బ్లౌజులో అటు ఇటు తేడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది కదా. కాబట్టి కస్టమర్ ఆది బ్లౌజు అలానే శారీ అంటే కవర్ ఓపెన్ చేసిన వెంటనే ఒక్కొక్క కవర్ అయితే ఓపెన్ చేస్తాం కాబట్టి బ్లౌజ్ పీసుల్లో చిన్న చిన్న ఎన్ని 2, 3, 4 ఎన్ని బ్లౌజులు ఇచ్చినా సరే అన్నీ చిన్న చిన్న పీసులు తీసుకొని అలా పిన్ కొట్టుకుంటాను అనమాట. పిన్ కొట్టుకుంటే ఒక ఆ కస్టమర్ ఆది బ్లౌజు ఇవి అని చెప్పేసి మనకు గుర్తు ఉంటుంది. అలానే కొద్దిగా ఎక్కువ లూజులు పొడవులు ఏమైనా చేయాలి అంటే మనకు ఫాల్స్ అట్లు ఉంటాయి కదా, దాని మీద కొద్దిగా రాసేసి అప్పుడే ఒక పిన్ అయితే కొట్టేస్తాను. లేదంటే మాటి మాటికి బుక్ తీయడం మనకి ఇబ్బందిగా ఉంటుంది అంటేనే తీస్తాను, లేదంటే లేదు, సేమ్ ఉంటే సేమ్ అలా వదిలేస్తాను. అలా వదిలేసిన తర్వాత అయితే లైనింగ్ చాలామంది కస్టమర్స్ లైనింగ్ మనకి ఇస్తారు, కొంతమంది ఇవ్వరు కదా, మనము కటింగ్ చేసుకుంటాం. పెద్ద సైజు బ్లౌజులకైతే తానుల్లో తీస్తాను, మీటర్ 20 పాయింట్లు, మీటర్ 15 పాయింట్లు అలా తీస్తాను. అదే చిన్న సైజు బ్లౌజులు అయితే మామూలుగా మీటర్ ముక్కలు ఉంటాయి కదా, ముక్కల్లో తీసేస్తాను అనమాట అలా. అయితే లైనింగ్ విషయానికి వచ్చేసరికి క్వాలిటీస్ మనం చూద్దాం. క్వాలిటీస్ అయితే సిల్క్ శారీస్కి ఖచ్చితంగా మనం లైనింగ్ వేసేటప్పుడు సిల్క్ మిక్స్ ఉన్న లైనింగ్ మనం యూజ్ చేసుకుంటే ముడతలు లేకుండా సింక్ అవ్వకుండా బాగుంటుంది. అలానే పట్టు శారీస్ ఏవైనా ఉంటే ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే యూజ్ చేస్తాను. అదైతే తడిపి ఆరపెట్టి తర్వాత ఐరన్ చేసి వేస్తాను, ఎందుకంటే పట్టు శారీస్ కదా, వేల రూపాయలే కదా అలా. అయితే కొంతమంది కస్టమర్స్ వచ్చేసి బ్లౌజులు ఇచ్చేటప్పుడు జాకెట్ పీసులు ఇచ్చేస్తారు. ఇదో ఈ బ్లౌజుకి వచ్చేసి జాకెట్ పీస్ వచ్చింది. ఈ జాకెట్ పీస్లో కొద్దిగా సిల్క్ శాతం ఉంటుంది కదా, పాలిస్టర్ టైప్లో ఉంటుంది కాబట్టి అది వాష్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది కూడా సింక్ ఎక్కువ అవ్వదనమాట. కాబట్టి అలా సిల్క్ బ్లౌజులకి అలా టిప్స్ ఫాలో అయితే మనము కుట్టేటప్పుడు ముడతలు లేకుండా బాగుంటుంది.
తర్వాత అంటే సిల్క్ మిక్స్ ఉండేవి ముడతలు అవి రాకుండా ఈజీగా స్టిచ్చింగ్ అయిపోద్ది. స్టిచ్చింగ్ అయ్యాక వాళ్ళు బ్లౌజ్ వాష్ చేసినా సరే ముడతలు లేకుండా ఉంటుంది. లైనింగ్ విషయంలో నేను ఆ జాగ్రత్తలు అయితే తీసుకుంటాను. బ్లౌజులు మారిపోకుండా పిన్ కొట్టేస్తాను, అది ఆ జాగ్రత్త అయితే తీసుకుంటాను. తర్వాత ఇలా ఒకేసారి మనకి 10 రోజులకి 12 రోజులకి ఎన్ని బ్లౌజులు వస్తాయి, 20, 25, 30 ఎన్ని బ్లౌజులు వచ్చినా సరే ఇలా పెట్టేసుకుని టేబుల్ మీద పెట్టుకుంటాం కదా. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసాక పీకో ఫాల్స్ ముందు చేసేస్తా. ఒక 30 శారీస్ వచ్చినా సరే 2 రోజుల్లో అయిపోతుంది కదా. అంటే నా బర్డెన్ అంటే నా క్యాపబిలిటీ బట్టి నేనైతే చెప్తున్నాను, మీరైతే ఎన్ని వేయగలుగుతారో మీకు తెలిసిపోతుంది. అలా పీకో ఫాల్స్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత లైనింగ్లు కూడా అన్ని బ్లౌజెస్ అయితే కటింగ్ చేసేసుకుంటాను. ఒక్కసారి ఒక్క రోజులో పట్టుకున్నా సరే ఒక 15-20 బ్లౌజులు అయితే మనం ఈజీగా కటింగ్ చేసేయగలుగుతాము. కాకపోతే ఈ లోపల టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చి ఉంటారు కదా, వాళ్ళతో కొద్దిగా మనకు డిస్టర్బెన్స్ ఉంటుంది, మాటి మాటికి అడగడం చెప్పడం ఇలాంటి వాళ్ళు ఉంటాయి కాబట్టి అటు ఇటు కొద్దిగా తగ్గొచ్చు. అలా కటింగ్ చేసేసి ఆ కట్టలు కట్టేసి ఒక పక్కన అయితే వేసేస్తాను. ఈ లోపల ఇవన్నీ చేసేసరికి మనకి ఎలాగైనా ఒక 2 రోజులు 3 రోజులు పట్టేస్తుంది. ఒక 3 రోజులు పట్టేసరికి అర్జెంట్ బ్లౌజులు ఎవరు అన్నారంటే మనం ఆల్రెడీ కట్టలు కట్టేసి ఉంటాం కదా, కటింగ్ చేసేసి ఆ బ్లౌజ్ తీసి వెంటనే మనం బ్లౌజ్ స్టిచ్ చేయడానికి ఎంత లేటుగా కుట్టినా సరే 2 అవర్స్ లోపలే అయిపోతుంది బ్లౌజు. హెమ్మింగ్కి వేరే వాళ్ళకి ఇస్తాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్లో అలా అయిపోతుంది. వెంటనే అయితే మ్యాక్సిమం 2 అవర్స్ లోపల మనం కస్టమర్కి అయితే అందించేయచ్చు. చాలా ఈజీ మెథడ్ అయితే ఇది, మీరు కూడా ఫాలో అవ్వండి. అయితే ఇంకొక విషయం ఏంటి అంటే ఇవన్నీ చేసే ముందు కస్టమర్ బ్లౌజ్ కొలత బ్లౌజ్ ఎలా ఉందని మనం చెక్ చేసుకోవాలి. చాలామంది అయితే బాగానే ఉంటాయి, మనం ఈజీగా కటింగ్ చేసుకోగలుగుతాము. కానీ కొంతమంది కస్టమర్ బ్లౌజులు అయితే చాలా కష్టంగా ఉంటాయి, తలనొప్పి కూడా వస్తుంది. ఎందుకంటే ఇచ్చే బ్లౌజు అది కొత్తగా టైలరింగ్ నేర్చుకొని పర్ఫెక్ట్గా కుట్టడం రాకుండానే బయట వాళ్ళు కుట్టేస్తూ ఉంటారు. కస్టమర్స్ కూడా ఏం చేస్తారంటే తక్కువ డబ్బులకి ఎవరైతే కుడతారో వాళ్ళకే బ్లౌజులు ఇచ్చేస్తూ ఉంటారు. ఎలా ఉన్నా పర్లేదు తక్కువ డబ్బులకి అయిపోవాలి అలా. కాబట్టి అలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కొద్దిగా తలనొప్పి అయితే వస్తుంది. ఇక్కడ ఇలాంటి బ్లౌజ్ అయితే ఒకటి ఉంది. ఈ బ్లౌజులో ఎన్ని తప్పులు ఉన్నాయనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.